శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమం శ్రీ వాసవి ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వేముల శ్రీనివాసరావు, కార్యదర్శి జెమిని సురేష్ పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజల అనంతరం లలితా సహస్ర పారాయణం మహిళా ముత్తైదువులచే నిర్వహించారు. అమ్మో అమ్మవారి కలిసి పూజ మహోత్సవం నూట రెండు మంది మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. మధ్యాహ్న సమయంలో సుమారు ఎనిమిది వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు.
చెప్పండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యే నమః. జిహ్వా శోధనం సమర్పయామి. చక్కగా ఆకుతో నీళ్లు తీసుకుని మొహం కడగండి. తన్మయగర్భేవసదాపాపముఖం జజ్జాయమానస్వగించాభైక్యం పాపం జాతస్య యస్య భూమివర్తతో సమర్పయామి. చక్కగా అమ్మవారికి మొహం కూడా కడిగాం. ఇప్పుడు తలకు స్నానం చేయించాలి. అమ్మవారికి చక్కగా మంగళ స్నానం చేయాలి. చక్కగా శ్రీ సూక్త పారాయణ జరుగుతుంది. అంటే పదహారు ఋతువులతో ఉన్నటువంటి అమ్మవారి యొక్క స్తోత్రం. ఆ స్తోత్రం అయినంత వరకు కూడా అమ్మవారికి చక్కగా మీరు అమ్మవారి ఒంటికి నూనె రాసి నలుగు పెట్టి కుంకుడుకాయ రసం వేసి చక్కగా స్నానం చేస్తే అంత టైం పడుతుంది, అంత టైం పడుతుంది. కాబట్టి అంతసేపు అమ్మవారి ఇవన్నీ కూడా భావన చేయాలి. ఆ ఇదిగో నూనె రాస్తున్నాను, ఇదిగో అమ్మవారి చక్కగా అట్లా అనుకోవాలి మన మనసులో. అలాగే చక్కగా నలుగు పిండి పెడుతున్నాము, అలాగే కుంకుడుకాయ రసంతో అమ్మవారి స్నానం చేయిస్తున్నాను అని మీ మనసులో భావన చేసుకుంటూ చక్కగా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే మేము శ్రీ సూక్త పారాయణ జరుగుతుంది. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణారజతస్రజాం చంద్రాం హిరణ్మయీం నమస్తే వాసవీ దేవి, నమస్తే విశ్వవాసిని, నమస్తే వ్రత సంబంధ ఓమాత్రే నమో నమః. నమస్తే భయసంహారి, నమస్తే భవనాశ్రీ, నమస్తే భాగ్యదాయి వాసవి నమో నమః. నమస్తే భోగంధాన, నమస్తే భద్రరూపిణి, నమస్తే హే జగన్నాథ, నమస్తే కామదాయిని, నమస్తే భక్త నిలయ వరదేతే నమో నమః. దేవే పరమహ ఓం నగరేశ్వర సాన్నిధ్యాయ నమః ఓం మూర్తాయ నమః ఓం చతుర్భాగిన్యే నమః ఓం చతుర్వింశతి తత్వజ్ఞాయ నమః ఓం శరణాగతమోహిన్యే నమః ఓం భూర్తి ముక్తి ప్రదాత్రే నమః ఓం వందిత శ్రీపదాంబుజాయ నమః ఓం అరుణాంభోజనయనాయ నమః ఓం కళాయ నమః ఓం భువనమోహిన్యే నమః ఓం సౌందర్య శోభితాయ నమః ఓం మహాశక్తి సమన్వితాయ నమః ఓం చలనే నాభలోచనాయ నమః ఓం వైశ్వాన్వయ ప్రదీపదాయ నమః ఓం మహాదేవరాన్వితాయ నమః ఓం భక్త
పద్మాసనస్థాం విగత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకమలసప్తేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహిని అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిదౌ స్మరే ఆది సర్వోపచారాన్ పరికల్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్యస్య పూజ్యత
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప వాసాఖ్య క్రోధ లోడుపమండల
పద్మరాగశిలాదర్శ పరిభావిత పోలభూ నవవిక్రమ బింబ శ్రీ నక్తారతనంచద
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర గీతి కామోద సమాకర్షణి
కక్షదో భాగధారిణి
మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేబర కులామృతైక రసికా కుల సంకేత పాలిని
కులాంగనా కులాంతస్థ కౌళిని కులయోగిని అకుళా సమయాంతస్థ సమయాచార తత్పరా.
మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతర్ది సర్వమంగళ సద్గతి ప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూప.
దుహతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారాం హాద్రాం జ్వలంతీం తృప్తాం స్వయందీం పద్మే స్థితాం భర్తబన్నాం తామిహోవహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం త్రయం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణాం త్వాం వృణే. ఆదిత్యవహ్నే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య భవాని తపసానవంతో మాయాంత వాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమూర్తిం దదాతు మే. శిక్షిభాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం. గంధద్వారాం ధరాధరిషామి కులే మాతరం పద్మమాలినీం ఆపసృజం పరిష్ఠాని చిక్రీతవస మే గృహే నిజా దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆద్రాం యః కరణీం జ్యేష్ఠిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం ఆవహ జాతవేదో అలక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందే గంగానస్వం పురుషానహం.
లసతు మమ నిత్యం వాసవి కన్యక చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. దీపవాసిని వాసవి అంబా మధురై మీనాక్షి వాసవి వారిని దుష్ట సంహారి దైత్య విమర్దిని వాసవి దురిత నివారిణి దుష్ట సంహారి దైత్య విమర్దిని వాసవి అంబ దైత్య విమర్దిని వాసవి మణిదీపవాసిని వాసవి అంబా మధురై మీనాక్షి వాసవి మణిదీపవాసిని వాసవి అంబా మధురై మీనాక్షి వాసవి వాసవి కన్యక చరణ కమలమి మనసి లసతు మమ నిత్యం వాస మధురై మీనాక్షి వాసవి వాసవి కన్యక చరణ వాసవి అంబా మధురై మీనాక్షి వాసవి వాసవి కన్యక చరణ లసతు మమ నిత్యం వాసవి కన్య చరణ కమలమిహ మనసి.
లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మణిదీపవాసిని
వాసవి జై జై వాసవి అండి. అందరికీ నమస్కారం. ఈ రోజు వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా చిట్టినగర్ చిట్టినగర్ లంబాడిపేట సౌమ్య థియేటర్ దగ్గర వేంచేసి ఉన్న వాసవి అమ్మవారి సన్నిధిలో అంగరంగ వైభవంగా అమ్మవారి పుట్టినరోజు వేడుకలు అయితే జరుగుతున్నాయండి. ఈ రోజు శ్రీ వాసవి ఆర్యవైశ్య యువజన సంఘం వారి ఆధ్వర్యంలో వేముల శ్రీనివాసరావు గారు అలాగే జమిలి సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఆ భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి అమ్మవారి కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉందండి. అమ్మవారి పుట్టినరోజు మరి ఈ ఈ సంవత్సరం ఇరవై రెండో సంవత్సరంగా మనకి సంఘం వారు తెలిపారు. మరి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలకి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలయ్యారు. మరి ఈ రోజు సాయంత్రం అమ్మవారికి భూంజల సేవ అలాగే దీపోత్సవం కార్యక్రమం కూడా ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.